తెలుగు న్యూస్ టీవీకి స్వాగతం నంద్యాల దస్తావేజు లేఖల సమ్మె పెండౌన్ పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై తేదీ నుండి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై తేదీ వరకు అనగా గురువు శుక్ర శనివారం వరుసగా మూడు రోజులు తమ పనులకు స్వస్తి పలికి ప్రకటించి సమ్మె చేస్తున్నట్లు నంద్యాల జిల్లా స్టాంప్ రైటర్స్ అండ్ వెండర్స్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు ఫరూక్ రమేష్లు తెలిపారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రస్తుతం ప్రస్తుతం రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ప్రభుత్వం అనుసరిస్తున్న టూ పాయింట్ జీరో విధానంలోని ఆధార్ ఓటీపీ మొబైల్ ఓటీపీ పీడిఎఫ్ ఫీడింగ్ సమస్యలు ప్రైవేట్ అటెండెన్స్ వగేరా సమస్యల వల్ల ప్రజల రిజిస్ట్రేషన్ వ్యవహారాలకు అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయని ఈ సమస్యలను ప్రభుత్వం త్వరితగతిన పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ నంద్యాల జిల్లాకు చెందిన యావత్తు దస్తావేజీ లేఖర్ల సమ్మెను చేపడుతున్నట్టు వారు పేర్కొన్నారు కావున పై సమస్యలను ప్రభుత్వం వారు పరిశీలించి త్వరితగతిన పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు ఇందుకు పట్టణ గ్రామ ప్రజలు సహకరించవలసిందిగా కోరుతున్నట్లు తెలిపారు ఈ సమావేశంలో అసోసియేషన్ నాయకులు మాలిక్ శివరాం సంజీవరావు సుబ్రీం సుబ్రహ్మణ్యం గిరిబాబు రామకృష్ణ ప్రవీణ్ బాబు తదితరులు పాల్గొన్నారు నేను జిల్లా సంఘం యొక్క ప్రెసిడెంట్ని రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో రిజిస్ట్రేషన్ ప్రక్రియలో జరుగుతున్న కొన్ని సమస్యల వల్ల ప్రజానీకానికి రిజిస్ట్రేషన్ ప్రజలకు చాలా అసౌకర్యంగా ఉంది ఇప్పుడు జరుగుతున్న సిస్టమ్ టూ పాయింట్ ఓ సిస్టమ్ ద్వారా రిజిస్ట్రేషన్ల ప్రక్రియ జరుగుతూ ఉంది ఈ సిస్టంలో ఉన్న సమస్య ఏంటంటే ప్రతి రిజిస్ట్రేషన్కు ఆధార్తో లింక్ అయి ఉన్న ఓటీపీ వస్తుంది ఆ ఓటీపీ చెప్పిన తర్వాతనే రిజిస్ట్రేషన్ ప్రక్రియ ముందుకు సాగుతుంది ఫస్ట్ అమ్మిన వాళ్ళది తర్వాత కొన్న వాళ్ళది తర్వాత ఇతర ఇతర వ్యక్తులది ప్రతి ఒక్కరికి ఓటీపీ వస్తుంది ఇప్పుడు ఆధారు అనే ప్రక్రియ స్టార్ట్ అయింది రెండు వేల పదకొండు రెండు వేల పదకొండులో స్టార్ట్ అయినప్పుడు ఎవరు చెప్పలే ఈ మీ ఆధార్లో ఈ సర్వే నెంబర్ లింక్అప్ అయి ఉంది ఈసారి ఈ ఫోన్ నెంబర్ అయి అయింది ఈ ఫోన్ జాగ్రత్తగా ఈ సిమ్ మీరు బదిలీ బదిలీయద్దు దీన్ని జాగ్రత్తగా ఉంచుకోండి ఫ్యూచర్లో ఈ సిమ్ పనికి ఎవరు ఎవరికి చెప్పలే కానీ ఆధార్ ఏ ఫోన్ నెంబర్ అయితే లింక్అప్ అయి ఉందో రీచింగ్ ప్రక్రియలో ఆ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే అప్పటి ఫోన్కు ఓటీపీ వెళ్తుంది ప్రతి మనిషి ఎన్నోసార్లు ఎన్నో సిమ్లు మార్చున్నారు విషయం తెలియక మార్చుంటారు ఒకరైతే సర్వీస్ బాగాలేదనో ఒకరైతే నచ్చక ఏదో మళ్ళీ మళ్ళీ సిమ్లు మారుస్తుంటారు కానీ కొందరు అనెడ్యుకేటెడ్స్ అంటే నిరక్షరాస్తులు ఉన్నారు వాళ్ళకు ఫోనే ఉండదు మరి వాళ్ళకి ఎలా మళ్ళీ వాళ్ళకు ఒక ఫోన్ కొనుక్కోవాలి మన ఆధార్కు ఒక నెంబర్ లింక్అప్ చేసుకోవాలి అప్పుడు కానీ రిజిస్ట్రేషన్ కాదు ఈ వ్యవహారం అంతా చాలా చాలా ఇబ్బందికరంగా ఉంది అదొకటి ప్లస్ ఇంకొకటి ప్రతి రిజిస్ట్రేషన్కు పీడీ అనేది పబ్లిక్ డాటా ఎంట్రీ అది చేసుకోవచ్చు దస్తావేజ్ లేఖనైనా చేసుకోవచ్చు ఎవరైనా చేసుకోవచ్చు గతంలో మనం రాసుకున్న దస్తావేజులకు ప్రభుత్వ అధికారులు అంటే రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఉన్నటువంటి సిబ్బంది పీడీఈని వాళ్ళే ఎంట్రీ చేసుకునేవాళ్ళు వాళ్ళు ఎంట్రీ చేసుకోవడం వల్ల తప్పప్పులను జాగ్రత్తగా చూసుకుని మళ్ళీ ఎంట్రీ చేసుకునేవాళ్ళు కానీ ఇప్పుడు ఎవరైతే డాక్యుమెంట్ తయారు చేస్తారో దస్తావేజ్ లెక్కరి కావచ్చు బయటి వ్యక్తి కావచ్చు తనకి ఏదైనా పరిజ్ఞానం ఉంటే ఎవరి వారు చేసుకోవచ్చు ఆ ప్రక్రియ ఇప్పుడు ఉంది అటువంటి ప్రక్రియలో పీడీఈలో ఏదైనా తప్పులు జరిగితే రిజిస్ట్రేషన్ అధికారులు పట్టించుకోవడం లేదు ఆ తప్పులు జరిగినప్పుడు ఆ సవరణకు ఆ ఎడిట్ ఇండెక్స్ అనే ఒక ప్రక్రియకు అవకాశం లేకుండా పోయింది అది లేనప్పుడు ఏదైనా తప్పులు తప్పులు అనేది సామా సామాన్యంగా దొరులుతూ ఉంటాయి కానీ ఆ తప్పులు సరిదిద్దుకునే అవకాశం లేకుండా పోయింది అది ఒక సమస్యగా మారింది కాబట్టి దస్తావేజు ఎవరైనా సరైన తయారు చేసుకుని పోయింది డాక్యుమెంట్ తయారు చేసిన రైటర్ కావచ్చు లేదంటే నా పరిజ్ఞానం ఉన్న వ్యక్తి అయితే ఎవరైతే డాక్యుమెంట్ చేస్తారో ఆ వ్యక్తి అయితే కావచ్చు పని పూర్తిగా జరిగిపోతుంది లోపల ఈ సైన్ మాత్రమే పెట్టి డాక్యుమెంట్ పది నిమిషాల్లో అయిపోయింది అని చేతులు దొరుకుని డాక్యుమెంట్ ఇస్తున్నారు ఈ పద్ధతి వల్ల ఏదైనా లోటుపాటు జరిగితే ప్రజలకు చాలా ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ పీడీ విధానాన్ని ప్రభుత్వ అధికారులు సరిచేసి చూసుకోవాలి ఒకవేళ తప్పులు తొరితే ఎడిట్ ఇండెక్స్ వెంటనే జరిగేలా ఏర్పాటు చేయాలి ఇదొక సమస్య అయితే గతంలో ఒక వ్యక్తి రిజిస్ట్రేషన్ ఆఫీస్కు రాలేనప్పుడు ఇంటి వద్దకే ప్రైవేట్ అటెండెన్స్ అటెండెన్స్ అనే ప్రక్రియ ద్వారా ఇంటి వద్దకే పిలుచుకొని ఆ రిజిస్ట్రేషన్ పేరాన్ని ప్రూఫ్ చేసుకునేవాళ్ళు కానీ టూ పాయింట్ ఓ సిస్టమ్ వచ్చిన తర్వాత ఆ అవకాశం లేకుండా పోతుంది ఆయన రోగి కావచ్చు వయసు బయట వ్యక్తి కావచ్చు చాలాకు సిద్ధమైన వ్యక్తి కావచ్చు ఖచ్చితంగా ఆఫీసుకు వస్తుంది వస్తుంది రిజిస్ట్రేషన్ అవుతుంది ఇలాంటి ఎన్నో సమస్యల్ని ప్రభుత్వం పట్టించుకోవడం లేదు కాబట్టి ఈ సమస్యలను పరిష్కరించుకునే పందాలు మేము ఇది ప్రభుత్వానికి తెలియ తెలిసి రావాలని సమ్మె చే తలపెట్టి వాళ్ళతో అంతా మేము సమాలోచన చేసి పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తేదీల్లో పెన్ డౌన్ చేయాలని అనుకుంటున్నాము దీనికి వాళ్ళందరి పర్మిషన్ కోసం ఇక్కడికి పిలిపించడం జరిగింది కాబట్టి ఈ సమ్మె రోజుల్లో ప్రజలందరూ సహకరించాలని ఇది ఎవరి కోసమో చేసినది కాదు ప్రజల కోసమే చేస్తున్నాము కాబట్టి రాష్ట్రంలోని యావత్ ప్రజలు సహకరించి ఈ విషయంపైన అవగాహన కలిగి మీకు కూడా ఏదైనా నాయకులకు తెలియజేసే పరిస్థితి ఉన్నప్పుడు మీరు కూడా ఈ విషయాన్ని నాయకులకు తెలియపరిచి ఈ సమస్యలను పరిశీలించుకో పరిష్కరించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను అదేవిధంగా ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు అందరికీ ఆ పేరు పేరున నేను నమస్కరించుకుంటా మీడియా మిత్రులకు ప్రభుత్వ అధికారులకు రాజకీయ నాయకులకు మరియు మా పట్టణ ప్రజలు గ్రా గ్రామీణ ప్రజలకు నా నమస్కారం ఈరోజు మనం ఫోన్ చేస్తే వెంటనే ఒక మెసేజ్ వింటున్నాం మనం ఓటీపీ ఎవరికి చెప్పొద్దు అని చెప్పిన గవర్నమెంటే ఈరోజు ఓటీపీ చెప్పు అంటుంది అంటే రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఓటీపీ వచ్చిందే వేరే వాళ్ళ దగ్గర నుంచి ఓటీపీ వచ్చిందే ఎవరి దగ్గర నుంచి వచ్చిందో అర్థం కాక జనాలు చాలా సత్తమట్టపడుతున్నారు కాబట్టి దయచేసి గవర్నమెంట్ వారు ఈ ఓటీపీ విధానాన్ని రద్దు చేసుకోవడమా రద్దు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను సత్యాన్ని లైక్ చేయండి నీతిని షేర్ చేయండి సైరా తెలుగు న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి